సూపర్ బావా. తొందరగా తొందరగా ప్లేట్లో పెట్టేసేయి, తిందాం. తొందరగా ప్లేట్లో పెట్టుబో, ఆకలేస్తుంది, తిందాం. అబ్బా ఎంత టెంప్టింగ్గా ఉంది స్మెల్.
అదెందుకు అలాగ?
దోసపప్పు, కాజు, బాదం, బే లీవ్స్, పువ్వు, ఎలచి, స్టార్ ఫ్లవర్, దాల్చిన చెక్క, లవంగాలు, ఆనియన్, టొమాటో టొమాటో పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇవన్నీ పేస్ట్ చేసుకొని రెడీ చేసుకోవాలి. స్పైసెస్ అంతా ఇలా పౌడర్ అవ్వాలి ఫస్ట్. నెక్స్ట్ కొబ్బరి, ఆనియన్, టొమాటో ఇందులో వేసి పేస్ట్ చేసుకోవాలి.
ఆనియన్స్ వేసాడా?
అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవాలి ఇందులోనే. ఫస్ట్ అయితే ప్రాన్స్ క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ అయితే వేసుకోవాలి. పసుపు, సాల్ట్, కారం టేస్ట్కి తగ్గట్టు, పెరుగు ఒక చిన్న ప్యాకెట్, ఒక హాఫ్ కేజీ ప్రాన్స్కి ఒక చిన్న ప్యాకెట్ పెరుగు వేసుకుంటే సరిపోతుంది. ధనియా పౌడర్, జీరా పౌడర్, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. క్లీన్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ అన్నీ మిక్స్ చేసుకోవాలి బాగా. బావా స్టైల్ prawns biryani ఈరోజు. ఒకవైపు అయితే రైస్ అవుతుంది చూడండి. ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ రైస్ అవుతుంది, నేనైతే మ్యాగ్నేట్ చేస్తున్నా.
కొద్దిగా అయితే
రొయ్యలు వేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే రొయ్యలను ఫ్రై చేసుకోవాలి. అబ్బా, రొయ్యలు చూస్తుంటే నాకు ఇప్పుడే నోరు అయితే ఊరుతుంది.
ఒక ఫోటో తీద్దాం.
ఎంత బాగున్నాయి చూసారా.
ఫోటో.
బా రైస్ చూపివా. ఎంత ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అవ్వాలా.
ఈ వాటర్లో అయితే గడ్డుప్పు, bay leaves and whole garam masala, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి అన్నం అతుక్కోకుండా. ఇప్పుడైతే దీన్ని వార్చుకుంటున్నాము. కొత్తిమీర అండ్ పుదీనా పౌడర్ ఇది రెడీ చేసి పెట్టుకుంటాం సమ్మర్లో మేము, ఎందుకంటే లేనప్పుడు ఇలా వేసుకోవడానికి. ప్రాన్స్ బిర్యానీకి అయితే చాలా బాగుంటుంది, పచ్చిది కన్నా ఇలానే బాగుంటుంది డ్రైది. మిక్సీ చేసుకున్న పేస్ట్ ఇప్పుడు రొయ్యలు బాగా ఫ్రై అయిపోయి ఎయిటీ పర్సెంట్. ఇప్పుడైతే ఆ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. చక్కగా పేస్ట్ అంతా ఊడ్చి వేసుకోవాలి, వేస్ట్ చేయొద్దు. తర్వాత చూసారా ఇలా చక్కగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారా ఇలా అయితే ఫ్రై అవ్వాలి. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నా, మిస్ అయింది క్లిప్ అయితే. ఇప్పుడు కొంచెం తీసుకుంటున్నాము. ఎస్, ఎందుకంటే లేయర్స్ కోసము. ఇది బావ స్పెషల్, చాలా బాగా చేస్తారు బావ. ఇప్పుడైతే కింద అంటకుండా ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. సిల్వర్ది పెట్టాను నేను, చెప్పాను కదా సెవెంటీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయింది రైస్. చూసారా, ఇప్పుడు ఈ రైస్ని అయితే మనం యాడ్ చేసుకుందాము. బావే చేస్తున్నారు, బట్ నేను కొంచెం హెల్ప్ చేస్తున్నాను, అన్నీ చేసుకోలేరు కదా పాపము, అందుకని. చాలా అంటే చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కొంచెం గిన్నెలోకి తీసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే అది యాడ్ చేస్తున్నా లేయర్స్ లేయర్స్ కింద. మళ్ళీ ఒక లేయర్ అయితే రైస్ వేసుకుంటున్నాము. ఇప్పుడు గీ అయితే యాడ్ చేసుకుంటున్నాము. లైట్గా గీ వేసుకుంటే టేస్ట్ సూపర్ ఉంటుంది కదా. ఒక లెమన్ని పిండి అయితే వేసుకుంటున్నా, టేస్ట్ బాగుంటుంది. కొత్తిమీర పుదీనా పౌడరు లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మూత పెట్టుకొని సిమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పెట్టుకుంటే మన బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. బిర్యానీ రెడీయా?
రెడీ. ఒక్కసారి ఇలా వచ్చి చూడు.
స్మెల్ సూపర్ బావా. అబ్బా అబ్బా, ఆకలేస్తుంది బావా. స్మెల్కే మస్తు ఆకలి అవుతుంది. వావ్, సూపర్ బావా. తొందరగా తొందరగా ప్లేట్లో పెట్టు బావా, ఆకలేస్తుంది, తిందాం. అబ్బా అబ్బా, ఎంత టెంప్టింగ్గా ఉంది స్మెల్. తీయండి గేటు.
తీస్తాను.